నమస్కారం అండి అందరికీ. ఈరోజు కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలండి, ఆలోచించాలి. ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోండి. తెలంగాణ మన తెలుగు రాష్ట్రాల్లో రెండు ప్రాంతాల్లో మీ మీ ఓటు హక్కును మీరు వినియోగించుకోండి. ప్రతి ఒక్కరూ ఊరు వెళ్ళి ఓటు వేసుకొని రండి. ఎందుకంటే ఓటు అనేది మన హక్కు, ఓటు అనేది మన హక్కు. కంపల్సరీ ఓటు వేయాలి. గెలిపి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. ఐదు సంవత్సరాలు బాగుండాలంటే మనం వేసే ఓటు వల్లనే ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఉంటుంది. దయవుంచి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంకో విషయాల్లో ఏమైనా చూస్తే పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నాయండి. రాష్ట్ర ప్రజలు ప్రభుత్వాలు సరిగా లేకపోతే పిల్లలకు ఉద్యోగాలు కానీ ఏమీ ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరూ తన ఓటు హక్కు వినియోగించుకోండి. ఇంకొకటి, ఈరోజు నిన్న టూ డేస్ నుంచి మొత్తం ఆంధ్రాకు జనాలు వెళ్తున్నారండి. బస్సుల్లో, ట్రైన్లలో, కార్లలో జాగ్రత్తగా వెళ్ళండి. మీ ఓటు హక్కును వినియోగించుకోండి. మంచి నాయకుడిని ఓటు వేసుకోండి. అలాగే పరిస్థితి ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లో మంత్రులు ఒకరిద్దరు గెలుస్తారే తప్ప మిగతా చాలామంది ఓడిపోతారండి మంత్రులు. ఎందుకంటే పరిస్థితి అట్లా ఉంది. జనాలలో వేడి చూడండి, మీరే ఆలోచించుకోండి, ఇంత జనం పోతున్నారు. కాబట్టి మంచి నాయకుడిని ఎన్నుకుంటారు. ఇంతమంది అమెరికా నుంచి అక్కడి నుంచి జనాలు వస్తున్నారు అంటే మంచి నాయకుడిని ఎన్నుకోవడానికే వస్తున్నారండి. అందుకనే మంచి నాయకుడిని ఎన్నుకోండి. పరిపాలన బాగా చేసే నాయకుడిని చూసి ఎన్నుకోండి. ఎందుకంటే పరిస్థితులు ఇప్పుడు ఉండే మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు మేము మీ జోలికి రారు. అదే మంచి నాయకుడిని ఎన్నుకుంటే మీకు ఏదైనా అవసరం పడినా మళ్ళీ ఓటు వినియోగించుకోవచ్చు. ఈ ఐదు సంవత్సరాలు చూడండి, మీకు ఏమైనా ఫలితం ఉందా అంటే ఆలోచించి ఓటేయండి. పరిస్థితులు బాగాలేవు. ఆంధ్రాలో అయితే చాలా అధ్వానంగా ఉన్నాయండి. దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి, పరిస్థితులు రౌడీయిజం ఎక్కువైపోయింది. ఇసుక ఇసుక కూడా రేట్లు పెంచేసి ఇసుక కూడా లేకుండా చేశారు. శాండు గేండు మొత్తం ప్రజలు అంతా చేసేసుకున్నారండి. ప్రజల సొమ్ము బాగా తినేశారు. రోడ్ల పరిస్థితి బాగాలేవు. అన్ని విధాలా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం అయితే చాలా ఫెయిల్ అయిపోయిందండి. కాబట్టి ప్రజలు కూడా విజ్ఞతలు, మీరే ఆలోచించండి. మంచి నాయకులకు ఓటేయండి. అమెరికాలో ఉన్న సాఫ్ట్వేర్ వాళ్ళు వాళ్ళు వచ్చి ఆంధ్రాకు వస్తున్నారండి. వాళ్ళకు దండం పెట్టాలి. ఎందుకంటే అంత దూరం నుంచి ఫ్లైట్ టికెట్లు లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని మన ఆంధ్రాకు వచ్చి ఓట్లు వేస్తున్నారండి. ఆంధ్రాకు వచ్చి కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఆలకించండి, ఓట్లేసి ఎంజాయ్ చేయండి, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. కానీ మద్యానికి, చికెన్ మటన్లకు ఆశపడకండి. ఎవరైనా పెడితే తినండి, కానీ ఓటు మంచి వాళ్ళకి వేయండి. మందు ఇస్తే తాగండి, కానీ మంచి వాళ్ళకి ఓటు వేయండి. డబ్బు ఇస్తే తీసుకోండి, మంచి వాళ్ళకి ఓటు వేయండి. అంతే తప్ప డబ్బు ఇచ్చినారు కదా అని ఓటు వేశారో లైఫ్ లాంగ్ అంతే. ఇంకా ఐదు సంవత్సరాలు మీరు వాళ్ళు ఇచ్చింది డబ్బు కొనుక్కొని తినడమే, ఫ్రీగా పెట్టరు. ఆ ఒక్క రోజే ఫ్రీగా పెడతారు. కాబట్టి చికెన్ మటన్ తినండి, మటన్ మందులు తాగండి, అది మీ ఇష్టం. కానీ ఓటు వేసేది మంచి వాళ్ళకి ఓటు వేయండి. ఎందుకంటే పరిస్థితులు ఘోరంగా ఉంటున్నాయి. దయవుంచి అందరికీ చెప్తున్నా, మంచి వారికి ఓటేసి గెలిపించండి. మీ ఓటే మీకు ఆయుధం, సరేనా? మీ ఓటే మీకు ఆయుధం. కాబట్టి మంచి వారికి ఓటేసి గెలిపించి ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి పదంలో నడిపించే నాయకునికి ఓటేసి గెలిపించుకున్నాం. ఎందుకంటే ఇది ఐదు సంవత్సరాలు చాలా దెబ్బతిన్నాము. కాబట్టి మీరు మంచివారికి ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. నా యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా యాక్సెప్ట్ చేయండి. Thank you very much.